అక్కడ ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కి కొంటాం గోల్డ్ కంపెనీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన హరిహర వీరమల్లు సినిమా కాసాగ ప్రీమియర్ షో విజయవాడలో పడబోతోంది మొత్తం గాంధీనగర్ మొత్తం కూడా ఒకటే స్లోగన్ మొత్తం ఉదయం నుంచి కూడా ఇదే విజయవాడ మొత్తం కూడా చూడండి భారీ భారీ కట్అవుట్స్ అన్ని కూడా విజయవాడలో కట్టి పవన్ కళ్యాణ్ అభిమానులు చేసిన సందడి అంతా ఇంత కాదు ఉదయం నుంచి కూడా ఇదే సందడి గాంధీనగర్ మొత్తం కూడా మారు ఒక గాంధీ నగర్ కాదు విజయవాడ మొత్తం కూడా హరిహర వీరమన్లు అనే ఒక ఒక పేరు తప్ప మరొక పేరే వినపడటం లేదని ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు పవన్ కళ్యాణ్ క్రేజ్ రాహుల్ క్రేజ్ కూడా కాదు కాసేపట్లో ప్రీమియర్ షో కనబడుతున్న పడిపోతున్న నేపథ్యంలో మొత్తం ఫ్యాన్స్ అందరూ కూడా ప్రస్తుతం నేను శైలజా థియేటర్ దగ్గర ఉన్న థియేటర్ దగ్గర మొత్తము పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తో ఈ రోడ్ అంతా కూడా నిండిపోయిన పరిస్థితి కనబడుతుంది దాదాపు శైలజా థియేటర్ అలంకార్ శైలజా థియేటర్ మొదలు పెట్టుకొని ఇక్కడ ఐనాక్ థియేటర్ వరకు దాదాపుగా ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది ఈ హాఫ్ కిలోమీటర్ మొత్తం కూడా పూర్తిగా పవన్ బ్యానర్ లో అలాగే కట్అవుట్ కట్టేసి మొత్తం ఫ్యాన్స్ తో సందడి సందడిగా మారుతున్న నేపథ్యంలో పవన్ కళ్యాణ్ సినిమా దాదాపు రెండేళ్ల తర్వాత వస్తుంది సో ఎలా ఉండబోతుందో మీరు అనుకుంటున్నారు దాని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదండి నేను మరొక ఇట్టుకుంటుంది ఆయన ఏంటంటే ఇప్పటి వరకు రాజకీయంలో ఉన్నాడు ఇప్పుడు ఏదంటే సినిమాలు తీసిండు ఏం భయమేం లేదు ప్రజల సేవకు ఆయన చేస్తుండు ప్రజల గురించి ఆయన సేవ చేసే పవన్ కళ్యాణ్ అంటే ప్రజల గురించి మనకు సొంత డబ్బులు సొంత డబ్బులు పెట్టుకుని ఆయన ప్రజల గురించి చేస్తు సేవ సేవ చేసే పవన్ కళ్యాణ్ సేవ పవన్ కళ్యాణ్ గజల్ గురించి చేస్తున్నారు సినిమా ఈ సినిమా కోసం మీ ఫ్యాన్స్ అందరూ ఎదురు చూస్తున్నారు రాత్రి ప్రీమియర్ షో పడబోతోంది సో ఎలా ఉండబోతుంది మీ ఎక్స్‌పెక్టేషన్ అలా ఉండబోతుంది స్క్రీన్ జిరిగి బద్దే ఒక భాగం నుంచి బాబు దగ్ నుంచి సినిమా నుంచి గ్యాప్ వచ్చింది ఇలా లాజిక్ గింకిలే అది ఎక్కడోన బయనదు ఇక్కడ ఫ్యాన్లకి వచ్చేది బయట సంతాపకునికి వచ్చే లాజిక్ గింకి అది అసలు ఈ సినిమా చేసిన యాక్టింగ్ కూడా డబ్బులు అక్కర్లేదు సినిమా ఇట్టయితే నా డబ్బులు ఏమన్నా అంతే అసలు నా అక్కర్లేదు అంత బాగుంటుంది ఇక్కడ ఫ్యాన్స్ చెప్తున్నమాట ఇక్కడ కేవలం ఇక్కడ ఒకటే కాదు ఇప్పుడు గాంధీ నగర్ మొత్తం కూడా పూర్తిగా పవన్ కళ్యాణ్ మేనేజర్ కనబడుతోంది ఉదయం నుంచి కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఈ రోజు రాత్రి పడబోతున్న ప్రీమియర్ షో కోసం ఎదురు చూస్తున్నారు దాదాపు రెండేళ్ల తర్వాత పవన్ కళ్యాణ్ సిల్వర్ స్క్రీన్ మీద కనబడుకుంటాం పూర్తిగా వీళ్ళంతా కూడా ఒక అది కూడా ఉప ముఖ్యమంత్రి అయ్యాక పొలిటికల్లో ఆయన సక్సెస్ అయిన తర్వాత వస్తున్న సినిమా కాబట్టి మొత్తం అంతా కూడా పూర్తిగా క్రేజ్ అంతా కూడా విజయవాడలో పవన్ కళ్యాణ్ అనే ఒక స్లోగన్ తప్ప ఇంకేమీ వినపడని పరిస్థితి కనబడుతున్న ఆ నేపథ్యంలో ఇక్కడ పోలీసులు కూడా ప్రస్తుతానికి ఆంక్షలు పెడుతూ ఉన్నారు ఎటువంటి గొడవలు చేయొద్దు అని చెప్తున్నారు అలాగే థియేటర్లకి సంబంధించి కూడా యాజమాన్యులకు కూడా యాజమానులకు కూడా ఒక వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది పూర్తిగా అందరినీ చెక్ చేసిన తర్వాత థియేటర్లోకి రమ్మని చెప్తున్న నేపథ్యంలో ఎందుకంటే గతంలో ఇటువంటి లో చాలా వాటిల్లో కూడా ఫ్యాన్స్ అంటే ఉత్సాహాన్ని చూపించి ప్రీవ్యూస్ ఈవెంట్లో ఉత్సాహాన్ని చూపించి వాళ్ళు స్క్రీన్లు చించి వేయడమో లేకపోతే స్క్రీన్లకు నిప్పనిచ్చడమో లేకపోతే సీట్ల మధ్యలో వాళ్ళు ఫైర్ వెలిగించడం ఇటువంటివన్నీ కూడా గతంలో చేసి ఉంచారు కాబట్టి ఇక్కడ థియేటర్ల కూడా పోలీసులు వార్నింగ్ ఇస్తూ ఉన్నారు థియేటర్ల యాజమాన్యే దీన్ని బాధ్యత తీసుకోవాలని చెప్తూ ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత లోపలికి అనుమతించాలని చెప్తున్నారు గతంలో కూడా కలిజా సినిమా సమయంలో కూడా మెల్లో పాముని ఒరిజినల్ పాముని తీసుకుని లోపల థియేటర్కి వచ్చేసి అందరినీ భయప్రాంతాలు గురి చేశారు కాబట్టి ముఖ్యంగా సెక్యూరిటీ విషయంలో ప్రీమియర్ షో అంటే ఖచ్చితంగా పూర్తిగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఫ్యాన్స్ వస్తారు కాబట్టి వాళ్ళ నుంచి పూర్తిగా అంటే ఫ్యాన్స్ చేసే సందడి వరకు ఓకే కానీ తర్వాత జరిగే పరిణామాలకు థియేటర్లు బాధ్యత అని చెప్తున్నారు చెప్పినారు ప్రీమియర్ షో మొత్తం కూడా విజయవాడలో ఉన్న ఆల్మోస్ట్ ఆ పెద్ద థియేటర్లు అన్నింటిలో కూడా ఒక మల్టీప్లెక్స్ అనే కాదు మెయిన్ థియేటర్ అన్నింటిలో కూడా ఈ రోజు రాత్రి ప్రీమియర్ షో పడబోతుండడంతో మొత్తం అంత పవన్ కళ్యాణ్ నామస్మరణతో విజయవాడ మారమోగిపోతుంది కెమెరా పర్సన్ కృష్ణతో సాయి సుమన్ టీవీ విజయవాడ నుంచి